ముక్కు అవినాష్కి జబర్దస్త్ షో మంచి గుర్తింపును తీసుకొచ్చింది. అయితే బిగ్ బాస్ ఫోర్లో పాల్గొన్న తర్వాత అవినాష్ కెరీర్లో మరింత బిజీ అయ్యాడు. రెండు వేల ఇరవై ఒకటిలో ముక్కు అవినాష్ అనుజ అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని వివాహ బంధంలోకి అడుగుపెట్టిన విషయం తెలిసిందే. అంత బాగా జరిగి ఉంటే ఇప్పటికే ముక్కు అవినాష్ దంపతులు తల్లిదండ్రులు అయ్యేవారు. కానీ అవినాష్ అనుజ జీవితంలో విషాదం చోటు చేసుకుంది. అనుజ గర్భవతి కావడం తన బేబీ బంప్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. తల్లిదండ్రులు అయ్యే క్షణం కోసం ఎదురు చూస్తున్న తరుణంలో ఊహించని పిడుగులాంటి సంఘటన జరిగింది. గర్భంలోని శిశువు మరణించింది. అది కూడా డెలివరీకి ఒక్కరోజు ముందే జరిగింది. ఈ సంఘటన గురించి తాజాగా ఇంటర్వ్యూలో ముక్కు అవినాష్ భాగోద్వానికి గురవుతూ తెలిపారు. నేను షూటింగ్లో ఉండగా ఫోన్ వచ్చింది. ఆసుపత్రికి వెళ్తే బిడ్డ ఉమ్మనీరు తాగి మరణించిందని డాక్టర్ తెలిపాడు. బేబీకి హార్ట్ బీట్ లేదని తేల్చారు. దీంతో ఏం చేయాలో అర్థం కాలేదు. నేను ఎలా బిహేవ్ చేస్తున్నానో కూడా నా కంట్రోల్లోనే లేదు. డాక్టర్ కాళ్లపై పడి ఎలాగైనా బిడ్డను బ్రతికించండి అని వేడుకున్నా. హార్ట్ బీట్ లేకుంటే ఎవరైనా ఏం చేయగలమని డాక్టర్ అన్నారు. ఆ బాధలో రోడ్డుపై పిచ్చోడ్లా తిరిగాను. నేను నా భార్య ఎన్నో కలలు కన్నాం. కానీ ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఇలా జరగడంతో ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తున్నారు. నేను నా భార్య అయితే జాగ్రత్తగానే ఉన్నామని ముక్కు అవినాష్ తెలిపాడు. చనిపోయిన బిడ్డను బయటికి తీసినప్పుడు చూసా, బాబు నా పోలికలతోనే ఉన్నాడు అని అవినాష్ ఎమోషనల్ అయ్యాడు. అభిమానులు, స్నేహితుల మద్దతుతోనే కోలుకోగలిగా అని తెలిపాడు అవినాష్. బాబు పుడితే ఏ పేరు పెట్టాలి, పాప పుడితే ఏ పేరు పెట్టాలి అని నేను నా భార్య రోజు సంతోషంగా కలలు కనేవాళ్ళం. నా భార్య అయితే బిడ్డ గురించి చాలా ఊహించుకుంది. ఆమె ఇప్పటికీ రాత్రిళ్ళు ఏడుస్తూనే ఉంది అని అవినాష్ తెలిపాడు.